Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము. First I will tell in Telugu, then I will also tell in English. Andhra Pradesh నుండి చాలా దూరంగా ఉండడం వల్ల, చాలామంది ఇంగ్లీష్లో కూడా చెప్పమని అడగడం వల్ల తెలుగులోను మరియు ఇంగ్లీష్లోను చెప్తున్నాను. మే నెల 23వ తారీఖు 2024. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 37వ వచనము. అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, మనలను ప్రేమించిన వాని ద్వారా, మనల్ని ప్రేమించింది ఎవరు? దేవుడు. దేవుని కంటే ఎక్కువగా మనల్ని ఎవ్వరూ ప్రేమించలేదు. ఆ దేవుడు యేసు ప్రభువును మన కోసం రక్షకునిగా పంపించడం వల్ల మనము అన్నిటిలో కూడా అత్యధిక విజయము పొందుచున్నాము. ఇక్కడ పరిశుద్ధ పౌలు గారు క్రైస్తవుని కష్టాల గురించి వ్రాశాడు. ఆ కష్టాల పెద్ద లిస్ట్ ఇచ్చిన ఉన్నాడు. ఆ తర్వాత వీటిలో ఏది కూడా మనల్ని క్రీస్తు ప్రేమ నుండి వేరు చేయలేదు అని చాలా స్పష్టంగా వ్రాస్తున్నాడు. క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎవరు వేరు చేస్తారు? ఏదైనా మనల్ని వేరు చేస్తుందా? శ్రమ లేదా కష్టాలు లేదా హింస లేదా ఉపద్రవం లేదా వస్త్రహీనత లేదా ప్రమాదం లేదా ఖడ్గమా? ఏదైనా మనల్ని క్రీస్తు ప్రేమ నుండి వేరు చేయగలదా? లేదు. క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఏది కూడా వేరు చేయలేదు. ఆయన ద్వారా మనం విజేతల కంటే ఎక్కువే, జయించిన వారి కంటే కూడా ఎక్కువే. మనము సమస్తమును క్రీస్తు ప్రభు ద్వారా జయించగలము. మనకి ఎలాంటి ఇబ్బంది వచ్చినా చివరకు ఆయన మనకు విజయాన్నే ఇస్తారు. కొంతకాలం శ్రమపడిన తర్వాత సమస్తమైన వాటిలో విజయం పొందటానికి మనకు కృప అనుగ్రహిస్తారు. ఆయనకే సమస్త మహిమ కలుగునుగాక. మీ జీవితంలోని ప్రతి రంగంలో విజయం సాధించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. Today's word, 23rd May 2024. Romans chapter 8 verse 37. No, in all these things we are more than conquerors through him who loved us. Dear beloved brothers and sisters in Christ, we are more than conquerors through him who loved us. Who loved us? God loved us. More than God, nobody loves us. God loved us so much that he gave his son Jesus Christ, and Jesus Christ sacrificed his life on the cross so that we should be winners, we should be conquerors in everything. Here in this chapter, St. Paul writes about the tribulations of a Christian. We shall Go through tribulations, but nothing can separate us from the love of God. Who shall separate us from the love of Christ? Shall trouble or hardship or persecution or famine or nakedness or danger or sword? No, nothing can separate us from the love of Christ. Nothing means nothing can separate us from the love of Christ. Even though we suffer, finally God gives us victory through Jesus Christ. Through Him we are more than conquerors. Whatever may be the troubles we may face, but finally God gives us victory. All glory to God. Be victorious in every area of your life. God bless you.